డిజైన్ ఏముంది సార్ మీకు ఇస్తాను దాన్ని కార్కిసి ఇమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాం సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కారు సార్ నన్ను నమ్మండి సార్ నా వల్ల అవుతుంది అంతేకాకుండా మీ డాక్టర్ పెళ్ళిలో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరే పెడదాం అనుకుంటున్నాం సార్ వైరస్ లంచ్ బ్రేక్లో నా ఆఫీసులో ఉండాలి సార్ సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఈ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీద ఏ పెళ్ళికి వెళ్ళాం సార్ సార్ నా పెళ్ళి కూడా గా వెళ్ళాను సార్ నేను అసలు పెళ్ళే చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్ళి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకల్లో ఇద్దరు మూర్ఖుల సంగతి తగ్గుండేది క్లాస్ పీకుతాడంటే సార్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్ వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్ గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం దీన్నే విభజించి పాలించడా ఉంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ ని విడదీయాలని చూస్తున్నాడు ఏం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమీ మీ నాన్నలాగా డబ్బున్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి రే ఎందుకు అలా భయపేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వమంటావా ఆలెస్వల్ ఆలస్వల్ అండి నువ్వు కంటే వాడికి భజించే నా వాళ్ళ కాదు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్ లో ఉందామంటున్నాను మా ఫ్యామిలీ నన్నే నమ్ముకోనుంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవలైనా లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్ళి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని అయితే వెళ్ళి అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతం తెల్ల చీర కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ మీకు కామెడీగా ఉంది కదా నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమే అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసమో చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికి గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తి ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా చేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు ఆనంద స్వామిజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబల్ నేను మళ్ళీ ఇందులోకి ఇది బ్రిటిష్ వాళ్ళ నుంచి తప్పించుకున్న ఇండియా మన పొలిటీషియన్స్ కి దొరికిపోయినట్టు నిఖిల్ మాకు దూరంగా ఉండాలనుకుని శ్రీనివాస్ కి బలైపోయాడు శ్రీనివాస్ని సైలెన్స్ రోజుకి పద్దెనిమిది గంటలు చదువుతాడు సారీ బట్టి పడతాడు ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు ఎగ్జామ్ లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసింది రెండే రూట్లు ఒకటి తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం రెండు మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి నిఖిల్ ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేసాడు మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడం అంటే అర్థం తెలుసా చెప్పు అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళను చెప్పు అయితే పట్టు ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్కి కి శ్రీనివాసే వెల్కమ్ అడ్రస్ వైరస్ ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసిమ్మని లైబ్రరీని బోస్ ని అడిగాడు ఎస్ మీకు ఫోన్ బోస్ గారు ప్రింట్అవుట్ క్లియర్ గా తీయండి ఇప్పుడే వస్తా ఏంటి కుళ్ళిన క్యాబేజీ కంప కొడుతోంది బోస్ ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు అవునా అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను ఇది నువ్వు శ్రీనివాస్ కి ఇచ్చాయి హలో టెల్ మీ కమిషనర్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నా సార్ సార్ ఆర్ యు శ్రీనివాస్ ఫ్రమ్ కాలిఫోర్నియా ఎస్ సార్ యు ఆర్ రైట్ ఏదో రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడేవని నీ హాస్టల్ రూమ్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మూట అదే మ్యాన్ బాంబ్ అది కూడా సౌండ్ ఏ లేకుండా నో సార్ ఐ కాంట్ నటించక మ్యాన్ నిన్ను స్టేషన్ కి తీసుకెళ్లి నీ బొక్కలు తీసి మక్కలు ఎరగదంతే అన్ని నిజాలు ఆటోమేటిక్ గా బయటకు వచ్చేస్తాయి సార్ నో సార్ ఇట్ విల్ పెయిన్ సార్ సైలెన్స్ ని నేను మాటలో పెట్టాను కానీ వాడి స్పీచ్ లో కొన్ని మార్చేశాడు ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బాత్కరించడం మార్చేశాడు ఒక్క నిమిషం కమిషనర్ సరే సార్ ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవభోమ్మ చెప్తున్నారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ కావాలంటే మీరు వచ్చిన చెక్ చేయచ్చు సార్ షార్ట్ ఆఫ్ పింక్ ఓకే సార్ అది హాస్టల్ రూమ్లో లేదని నాకు తెలుసు అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నాను కూడా నాకు తెలుసు అసలు కళ్ళకు కనపడకుండా బాంబు లేట నుండి ఎక్స్పెక్ట్ అంటగా నీ ఇలాంటోళ్ళు చేసే అపృచ్చాలకే ఓజోన్ లేయర్లో బొక్కపడిపోయింది దిస్ వెరీ ఇంపార్టెంట్ ఇది ఇప్పుడు చేసింది వి విల్ అంత అంతవరకు నువ్వు కాలేజ్ హాస్టల్ వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అనుకున్న ప్రిన్సిపాల్ నన్ను పిల్లలేదటగా మీ గురించి అడిగారని చెప్పాను కానీ పిలిచారని చెప్పానా అడిగారన్నావా మాన్యశ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు నావే ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారిని ఆదర్శంగా తీసుకుందాం ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమేగినా ఎందుకు అడిగినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రతి క్రీడ అంటే సెక్స్ కదా రతి క్రీడే ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ అయింది రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు మీరు ఏంటి మీరు ఏ రతి క్రీడా మంత్రి వర్య మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగడి వారు ఆయనే ఏంటి అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు ఈరోజు మన అధ్యాపకులకు దినము గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి విద్యను నేర్పించి మనుసులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం. సైలెన్సరా మజాక ఎవ్వండి వదరట్లేదురా. దుర్వాసన ఉంది. దుర్వాసన ఎలా చూపించగలను? ఎక్స్‌పర్ట్ చెప్తున్నాడు విను. దుర్వాసన నాలుగు రకములు. కర్మ కర్మ ఏటిది భయం నాస్తి. కృయాకారం Alpagoram. Pranayama. <laughs> <laughs> Tusakaram. <Tursha> <laughs> Mahagoram. Nisaddam. <laughs> <laughs> Pranasanputam. Thank you, thank you. Thank you very much. <laughs> sir. Uh, uh, sir, uh, what wrong I did, sir? Uh, sorry, sir. Anything wrong? <laughs> అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది కానీ తర్వాత నలభై సంవత్సరాలు బలకరిస్తూనే ఉంటుంది అంటారా చేశారు నేను మీకు ఏమని ఏం చేశాను ఏ సారీ శ్రీనివాస్ ఏది పర్సనల్ గా తీసుకోకు పర్సనల్ గానే తీసుకుంటాను రా ఈ అవమానం నేను చచ్చే వరకు మర్చిపోలేను రా ఐ విల్ థింక్ ఆఫ్ ఇట్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఆఫ్ మై లైఫ్ టైం లైట్ తీసుకో దీన్ని కూడా సీరియస్ తీసుకుంటేలా బట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గారికి ఒక డెమో ఇచ్చాను ఏదన్నా బాగా అర్థం చేసుకుని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా సంగీతం నవ్వుకోండ్రా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూస్తారా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ మళ్ళీ రా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పాడు నువ్వు గొప్పడు బెట్టు కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం వేస్తాం రారా మగాడు అయితే రారా ఏం చేస్తానంటారా వీడు देखो दमूटे 10 సంవత్సరాల తరువాత రారా వావ్ a brand is a brand always ఇంత ఎక్సెన్సివ్ గిఫ్ట్ ఎవరనకి ఎప్పుడు ఇవిలిది రకేష్ యు got to be rakhesh's wife ఇక మిదరే నో మనీ బ్రాండ్ సేస్కో वाले బిల్డర్స్ మ్యాన్ బైసన్ ఎప్పుడైతే పెంచునో ఐల్ బి రైట్ బ్యాక్ నీవు నా మాట మార్చింది ఏక్ వాట్ సూపర్ గా ఉంది మాట మార్చుకో నేను మాట మార్చలా వాచ్ మార్చు నేను నన్నది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్న గారండి నీకు ఎందుకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్త నోటర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్న గారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడు నీ గాడిద ఎంత ధైర్యంకు నాకు కాబోయేవాడిని గాడిదంటావాడు గాడితే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు